Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బాబాగారు మనకు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే అని మనకు తెలుసు. మన సాయి మన కోసం ఒక సందేశం చెప్పినా, ఒక మాట చెప్పినా మనం అందులో ఎలాంటి శిక్ష పడకుండా, ఎలాంటి కష్టం అనేది ఉండకుండా, ఎలాంటి ఆపద లేకుండా మన కోరికలు తీర్చాలని మన సాయినాథుడు ఎప్పుడు కూడా మన ప్రార్థనలను నెరవేరుస్తూ ఉంటారు. ఈ విషయాన్ని ఒక్కసారి మనం అవగాహన చేసుకుని ముందుకెళ్తే బాబాగారు ఏం చేస్తున్నారు అని మనకు అర్థమవుతుంది. ఇక మన వీడియోస్ కింద చాలా కామెంట్స్ అనేది వస్తూ ఉంటాయండి, అక్క మేము చాలా ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నామని. ఎలాంటి ప్రాబ్లంకైనా సరే పరిష్కారం చూపబడుతుందండి. శ్రీనివాసరాజు గురూజీ గారు జ్యోతిష్యం చెప్పబడుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవ, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే, ఎలాంటి సమస్యకైనా సరే అతి తక్కువ రోజుల్లోనే పరిష్కారం అనేది చూపబడుతుంది. మన షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడతారు శ్రీనివాసరాజు గురూజీ గారు. సంప్రదించవలసిన నంబరు 9618516114. ఈ నంబర్కి కాంటాక్ట్ చేసి గురూజీని అడగండి, మీ సమస్యలకు పరిష్కారం అనేది తెలుసుకోండి. మన సాయి పలుకుల్లో ఈరోజు బాబాగారు అందిస్తున్న ఒక జీవిత సత్యం నీకు చెప్పాలనే వచ్చాను. కడుపు కట్టుకొని సంపాదించు, రేపు నీ బిడ్డలకు మంచిదది. నీ బిడ్డల కోసమే నువ్వు కష్టపడతావు, అది అక్షర సత్యం. అలాగే కష్టపడాలి కూడా. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి ఎప్పుడూ సంపాదించాలని అనుకోకు, ఆశించకు. అలా ఆశించిన అనుకున్న ఆ పాపం నీకే కాకుండా నీ బిడ్డలకు కూడా చుట్టుముడుతుంది. ఈ జీవిత సత్యాన్ని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అప్పుడు నీకు పుణ్యం తప్ప పాపం ఉండదు. నీ బిడ్డలకు కూడా పుణ్యాన్నే చేకూరుస్తావు. నీ కుటుంబాన్ని నీ బాధ్యత, కానీ నీ ఒక జీవితం ఉంది. నీకు ఒక జీవితం ఉంది అన్న సంగతి మర్చిపోకూడదు. అది పోతే మళ్ళీ తిరిగి రాదు అని కూడా తెలుసుకోవాలి. అందుకని ఉన్న సమయాన్ని నీ వాళ్ళ కోసమే ఖర్చు చేయాలి, కానీ నీ వాళ్ళ కోసమే కాకుండా నీ సంతోషాన్ని కూడా కొంచెం వినియోగించుకొని ఆనందంగా ఉండటం నేర్చుకో బిడ్డ. నీ కుటుంబ బాధ్యత తీసుకోవడం ఎంతో మంచి విషయం, కానీ నీ జీవితం నువ్వు సంతోషంగా లేకపోతే ఎలా చెప్పు? ధర్మంగా న్యాయంగా సంపాదించాలి, కానీ ఆ ధర్మంగా ఉన్నవారికి ధర్మమే దారి చూపిస్తుంది. ఒక్కొక్కసారి నీకు అనిపిస్తుండొచ్చు, నేను నిజాయితీగా ఉన్నాను, ధర్మంగా ఉన్నాను అని. అయినా కానీ నాకు ఈ కష్టాలెందుకు, ఈ ఇబ్బందులెందుకు అనిపిస్తుంది. ధర్మంగా ఉండేవాళ్ళు అందరూ కష్టపడుతున్నారు. ధర్మం లేకుండా అబద్ధాలు చెప్పి నిజాయితీగా లేకుండా ఉండేవాళ్ళు చాలా ఆనందంగా ఉండారు, ఎక్కువ డబ్బుతో ఉన్నారు అని అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి నీ మనసు కూడా దారి మలుతూ ఉంటుంది, నేను కూడా అధర్మంలో వెళ్తే ఏంటి అని. కానీ అలా ఎప్పుడూ చేసుకోవద్దు. ధర్మంగా ఉంటే ఇప్పుడు కష్టపడినా రేపు నిన్ను ఆ ధర్మమే కాపాడుతుంది. సత్యంగా ఉంటే ఆ సత్యమే నీకు రేపు సాయం చేస్తుంది. నీ మౌనం నీకు మేలు చేస్తుంది. నువ్వు సాధించే సాధన నీకు సాధనను చూపించి విజయం చేకూరుస్తుంది. నీలో ఉన్న భక్తి నిన్ను భగవంతుడి దగ్గరకు చేరుస్తుంది. ఈ యొక్క మంచి విషయాలు నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో భగవంతుడి అనుగ్రహం నీకు పూర్తిగా ఉంటుంది బిడ్డ. నిన్ను నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించుకో. అనంతమైన ఐశ్వర్యంలోనే సంతోషం ఉందని నమ్మకు. ఈ అనంతమైన ఐశ్వర్యం నీలో ఉందని నమ్ము. ప్రతి క్షణం నీకు మంచే జరుగుతుందని భావించు. నీ యొక్క భావనలే భవతిగా మారుతాయి. నీ ఆలోచనలే నిన్ను అందనంత ఎత్తులో పెడతాయి. కాబట్టి నీ యొక్క ఆలోచన విధానం అనేది అనుకూలంగా మంచిగా ఉండేలా చూసుకో. నీలో అనంతమైన శక్తి ఉందని తెలుసుకో. ఆ శక్తిని ఈ యొక్క తండ్రిగా నేను నమ్ముతున్నాను. ఆ సాక్షాత్ నా యొక్క మహిమని నా బిడ్డమైన నీకు అందిస్తున్నాను. ఎప్పటికీ గ్రహించటమే జ్ఞానం. కాబట్టి నువ్వు నీలో ఉన్న శక్తిని గుర్తించు బిడ్డ. తప్పకుండా నీ గెలుపు అనేది నువ్వు సాధిస్తావు. నిరంతరం సమస్యలతో సతమతమయ్యే నువ్వు బ్రతికే ఒక భారంగా ఉంది. శరీరమే ఒక నీకు భారంగా అనిపించి ఏం చేయాలో తెలియకుండా ఉన్న అయోమయంలో ఉన్నావు. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. నీకు ఈ బాబా ధైర్యం ఉంది కాబట్టి పరిష్కారం చూపే అనంతమైన శక్తి నేను నీకు అందిస్తాను. నీ మనసులో ఉన్న దైవత్వాన్ని, వ్యక్తిత్వాన్ని ఎప్పుడు కూడా అలాగే ఉంచుకో. తప్పకుండా నువ్వు నమ్మిన దైవం నిన్ను ఎప్పుడు కూడా కింద పడేలా చేయదు. నిన్ను మంచి స్థాయిలో ఉంచటమే కాకుండా నీకు కోరిన కోరికలు కూడా తీరుస్తాను. ఎవరైతే సమస్త జీవుల పట్ల స్నేహంగా ఉంటారో, ప్రేమగా ఉంటారో, కరుణ దయ కలిగి ఉంటారో వారు ఈ బాబాకి అత్యంతమైన ప్రియమైన వారు, ఎంతో ఇష్టమైన వారు. నేను ఎప్పుడూ చెప్పేదే కదా బిడ్డ, జీవుల పట్ల నోరు లేని జీవులకి ఆహారం అలా పెట్టినప్పుడు వాళ్ళల్లో నేను ఎప్పుడూ కూడా ఉంటాను. వాళ్ళ రూపంలో నా కడుపు నిండుతుంది అని చెప్తాను కదా. ఇది నేను మళ్ళీ చెబుతున్నాను. నోరు లేని జీవులకి ఆహారం పెట్టినా వాళ్ళతో ప్రేమ, కరుణ, దయచూపి ఆదరించిన వారికి సాక్షాత్ ఈ సాయి దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. ఇది అక్షర సత్యం.
ఇక ప్రతి దానికి కూడా నువ్వు అతిగా స్పందించవద్దు. అది నీ కోపమైనా, ప్రేమైనా, లోభమైనా ఏది కూడా అతి అనేది మంచిది కాదు. నీకు కోపం వచ్చినా విపరీతమైన కోపం అందరి మీద చూపించటం, ప్రేమ వచ్చినప్పుడు ఆ ప్రేమని అప్పటికప్పుడే చూపించడం, అలాగే నువ్వు ఏదైనా చేయాలనుకున్నప్పుడు మరింత ఉత్సాహంగా అందరికీ చెప్పేయటం అనేది మంచిది కాదు. ఏది కూడా అతి అనేది అతే. ఆ అతిని తగ్గించుకో. ప్రతి విషయంలో కూడా స్థిరంగా ఉండు. స్థిత ప్రజ్ఞతతో జీవించు. అతిగా సంతోషపడటం కూడా మంచిది కాదు, అతిగా బాధపడటం కూడా మంచిది కాదు. ఈ రెండింటినీ సమతుల్యంగా ఎవరు చూస్తారో వారే సమతుల్యంగా ఉంటారు. జీవితంలో సాఫీగా ఆనందంగా వెళ్ళిపోతూ ఉంటారు. కారణం లేని కోపం ఎప్పుడు కూడా మంచిది కాదు. ఆ కోపం బంధాల్ని దూరం చేయటమే కాకుండా మనల్ని అధపాతాళానికి తొక్కేస్తుంది. అలాగే గౌరవం లేని బంధం కూడా వ్యర్థమే. బాధ్యత లేని యవ్వనం ఎందుకు? యవ్వనంలో బాధ్యతగా ఉన్నప్పుడే కదా వయసు వృద్ధాప్యంలో ఆనందంగా ఉండగలరు. ఇక నువ్వు బాధలో ఉన్నా, కష్టంలో ఉన్నా వాళ్ళకి చెప్పుకుంటే తీరుతుంది, వీళ్ళతో చెప్పుకుంటే తీరుతుందని ఎప్పుడు కూడా ఆశపడవద్దు. ఒక్క భగవంతుడు తప్ప నిన్ను ఎవ్వరూ రక్షించేవారు లేరు అని నువ్వు గుర్తుంచుకో. ఎందుకంటే భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా అవకాశవాదులే. కాబట్టి భగవంతుడిని ఓపికతో శరణు వేడితే చివరకు నిన్ను కాపాడేవాడు ఆ ఒక్క పరమాత్ముడు మాత్రమే. ఎప్పటికైనా పరమశాంతి అక్కడి నుంచే, ఆ దేవుడి నీడలో నుంచే లభిస్తుంది. కాబట్టి భగవంతుడి అనుగ్రహం కోసం ఎప్పుడూ పరితపిస్తూ ఉండు. అలసిపోయి ఆగిపోవాలనుకున్నావనుకో, నీ అడుగు ముందుకు పడదు. కాబట్టి అలాంటప్పుడు ధైర్యం తెచ్చుకో, భయాన్ని దూరం చేయి. భయాన్ని బందీ చేసి ధైర్యంతో నువ్వు ముందుకెళ్ళినప్పుడు దారి అదే కనిపిస్తుంది. అలా కాకుండా భయంతో అక్కడే ఆగిపోతే నీ గెలుపు కూడా అక్కడే ఆగిపోతుంది. బిడ్డ, కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువేనమ్మా. ఎంత కాలం తర్వాత అయినా సరే మనిషి చేసే మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. ఖచ్చితంగా మంచి చేస్తే మంచి ఫలితం, చెడు చేస్తే చెడు ఫలితం అని అనుభవించక తప్పదు. కాబట్టి నువ్వు ఏం చేయాలి అనేది నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. పాపపుణ్యాలు మనిషి ఆధీనంలో ఉంటాయి. నీకు నచ్చింది చేసే అధికారం నీకు ఉంది. కానీ వాటి ఫలితాలు నీకు ప్రతిఫలంగా ఇచ్చే అధికారం మాత్రం భగవంతుడిదే. కాబట్టి నువ్వు చేసే పుణ్యాన్ని బట్టే నీ ప్రతిఫలం వస్తుంది. నువ్వు ఏదైతే ఆశిస్తావో అదే నీకు వస్తుంది. నువ్వు ఇతరులకి మంచి చేస్తే నీకు మంచి జరుగుతుంది, ఇతరులు చెడు కోరితే నీకు చెడు జరుగుతుంది. ఈ ఒక్క విషయాన్ని మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. కాబట్టి నీ బాబా చెప్పిన మాట నీకు శ్రీరామ రక్షగా ఉండటమే కాదు, నీ యొక్క ఎదుగుదలకి పునాది. నువ్వు పడిపోవటం, పైకి లేవటం, నీకు సమయం రావటం, మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలవటం, ఇదంతా కూడా నీ జీవితంలో భాగమే. వాటన్నిటినీ దాటి నువ్వు ఏంటి అని నిరూపించుకోవటమే నీ వ్యక్తిత్వం. నిరూపించుకోవాలన్న అవసరం కూడా నీకుంది. ఏం జరిగినా తట్టుకొని నిలబడేలా నీ బాబా నిన్ను నేను తయారు చేస్తాను. తప్పకుండా నిన్ను మంచి పక్వమున్న బిడ్డగా తయారు చేసి ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయం తప్పకుండా నేర్పిస్తాను. నీ బాబా మాట అనుసరిస్తావు కదా. నీ సాయి ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.